హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా డోర్ ఏ విధంగా పోయిందో. ఇప్పుడు ఈ డోర్ని మనం మార్చాలి. ఈ డోర్ని తీసి కొత్త డోర్ అనేది బిగించాలి. డోర్ మొత్తం ఏ విధంగా పోయిందో చూసారు కదా, అవతల నుండి ఇలా కన్నం పడిపోయింది. ఇప్పుడు ఈ కొత్త డోర్ మనం బిగించాలి. ఈ డోర్ ఏ విధంగా పోయిందో మీకు లోపల నుండి కూడా చూపిస్తాను. మొత్తం డోర్ మొత్తం పోయింది, ఏమీ లేదు డోర్లోని. ఇది తొక్కు రకం డోరు. ఇప్పుడు ఈ డోర్ని తీసి మనం కొత్త డోర్ వేద్దాం. ముందుగా ఈ డోర్కి ఉన్న స్క్రూలు మొత్తం ఇప్పేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా మీరు, స్క్రూలు మొత్తం రిమూవ్ చేస్తున్నాను. ఈ బందుకున్న స్క్రూలు ఇప్పేస్తే డోర్ అనేది ఊడిపోతుంది. ఇప్పుడు ఇది ఈ డోర్ వేసి ఆరు నెలలు మాత్రమే అయింది. ఎందుకంటే ఇది తొక్కు రకం డోర్ అవడం వల్ల పోయింది.
డోర్ తీద్దాం సార్.
మనం కూడా చెప్పలేము డోర్ క్వాలిటీ అనేది పైన చూసి లోపల ఏ విధంగా ఉంటుందన్నది. ఇప్పుడు మీకు చూపిస్తాను, ముందు చెప్తాను ఆ డోర్కి ఈ డోర్కి తేడా ఏముందన్నది. ఇప్పుడు దీనికి ఉన్న సామాన్లు మొత్తం ఇప్పేస్తున్నాం. ఈ సామాన్లే మనం కొత్త డోర్కి బిగించుకుంటాం. మనం హ్యాండిల్స్, టవర్ బోర్డులు, గెడలు మొత్తం ఇప్పేసుకోవాలి. ఇక్కడ డోర్ క్లోజర్ కూడా ఉంది. డోర్ క్లోజర్ కూడా ఇప్పేసి ఇప్పేసి బిగించుకోవడమే. మొత్తం నేను దీనికి ఉన్న సామాన్లన్నీ ఇప్పేస్తున్నాను. ఇంకో టవర్ బోర్డులు గట్రా ఇప్పేసుకొని ఇవన్నీ ఆ కొత్త డోర్కి బిగించేద్దాం. బిగించిన తర్వాత చూపిస్తాను మీకు ఆ కొత్త డోర్కి. ఇప్పుడు చూస్తున్నారు కదా, టవర్ బోర్డులు అన్నీ ఇప్పేస్తున్నాను నేను. ఆ డోర్కి ఈ డోర్కి తేడా ఏంటన్నది మీకు ముందు చెప్తాను అసలు ఏమైందని. మామూలుగా అయితే డోర్కి ఈ విధంగా లోపల చెక్క ముక్కలను వస్తాయి. కాకపోతే ఇప్పుడు పోయిన డోర్కి చెక్క ముక్కలు రాలేదు. మీకు కొత్త డోర్లో కూడా చూపిస్తాను. కొత్త డోర్ మనం పొడవు కట్ చేసాం, చెప్తాను. మనం కొత్త డోర్ అన్నది బిగిస్తాం మొత్తానికి. ఇప్పుడు చూస్తున్నారు కదా మన పాత డోరు. ఇందాక మీకు డోర్ చూపించాను కదా, ఆ డోర్లో చెక్క ముక్కలు ఉన్నాయి కదా, కానీ ఈ డోర్లో చెక్క ముక్కలు లేవు. చెక్క పొట్టున అన్నది ఇలా పీసుల కింద తయారు చేసి మయ్యాన్ని పెట్టి డోర్ తయారు చేసి అమ్మేశారు. అందుకని ఈ డోర్ అన్నది తక్కువకి రావడం జరిగింది. మనకి ఓనర్ గారు అర్జెంటుగా డోర్ బిగించాలి అని చెప్పడంతో మనం ఒక డోర్ అన్నది కొని తెచ్చి బిగిస్తాం. ఆ డోర్లో పొడవు అన్నది తెగింది, చూసారు కదా. ఈ ముక్క అన్నది ఈ డోర్లో తెగింది.
మనం పొడవు అనేది
మామూలుగా అయితే మనం ఆర్డర్ పెట్టి తయారు చేస్తాం, ఎందుకంటే గుమ్మం అన్నది హైట్ తక్కువ, ఆర్డర్ పెట్టి చేస్తాం.
తక్కువ డోర్ పొడవు
కాకపోతే అర్జెంట్ అనడంతో అక్కడ ఉన్న డోర్ తెచ్చి బిగిస్తాం. ఇప్పుడు అందులో తెగిన ముక్కే ఈ ముక్కలో మీరు చూస్తే చూసారు కదా, చెక్క ముక్కలు ఉన్నాయి కాబట్టి డోర్కి స్ట్రెంత్ అన్నది ఎక్కువ ఉంటుంది, బలంగా ఉంటుంది.
వచ్చింది మొత్తం రౌండ్ వచ్చింది.
చూసారు కదా, మొత్తం అన్ని చెక్క ముక్కలు ఉన్నాయి. మీకు ఇంతకుముందు చూపించిన డోర్లో చెక్క ముక్కలు అన్నవి లేవు.
మనకి.
ఇది చూడండి, బలంగా ఉంటుంది. మనకి ఆ డోర్ అన్నది ఇంత బలం ఉండదు. ఆ డోర్ కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనం కొడుతుంటే సౌండ్ కూడా తేడా వస్తుంది.
అందుకనే మనకు డబ్బులు ఎక్కడ తగ్గుతాయి అంటే ఈ తేడాలోనే డబ్బులు తగ్గుతాయి. మీకు కొద్దిగా రేట్ ఎక్కువైనా మంచి డోర్ తెచ్చుకొని బిగించుకోండి, కొద్దిగా ఎక్కువ కాలం మన్నుతుంది. నన్ను అడిగితే బయట పక్క కంపెనీ డోరు నేను రిఫర్ చేయను, ఎందుకంటే బయట పక్క చేయించుకున్న డోరే బలంగా ఉంటుంది. ఈ కంపెనీ డోరు మీకు మూడు నాలుగు సంవత్సరాలు వస్తుంది అంతే. ఎంత కాస్ట్లీ చేయించుకున్నా, మీరు ఎంత కాస్ట్లీ డోర్ తీసుకున్నా లోపల ఈ విధంగా చెక్క ముక్కలే ఉంటాయి అంతే. ఓకే ఫ్రెండ్స్, లోపల మనం డోర్ క్లోజర్ వేస్తాం, అందుకనే కింద స్టాపర్ కూడా వేసాం. డోర్ క్లోజర్ ఉంటే కంపల్సరీ స్టాపర్ వాడుకోవాలి, అప్పుడే డోర్ ఉంటుంది, లేకపోతే అత్తమాను క్లోజ్ అయిపోతుంటుంది. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.